కాంగ్రెస్ పార్టీ నాయకులే ఘట్కేసర్ టౌన్లో సమస్యల పై కాలనీ వసూలతో ధర్నా. ఘట్కేసర్ డిప్యూటీ కమిషనర్ కార్యాలయం ముందు ఖాళీ బిందాలతో మహిళలు, కాలనీ వాసులు ధర్నా. మేడ్చల్ జిల్లా, ఘట్కేసర్ మున్సిపాలిటీలో తాండవం చేస్తున్న సమస్యలు. ప్రభుత్వం వచ్చి రెండేండ్లు అవుతుంది. అధికారుల నిర్లక్ష్య వల్ల మా కాలనీలలో నీటి సమస్య కోరుతా ఉందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే నీటి సమస్య వస్తే రేపు రానున్న వేసవి కాలంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రజలు మండి పడుతున్నారు. ఘట్కేసర్ టౌన్లో నీటి సమస్యతో పాటు రోడ్లు మారుమతులు లేక కాలనీలలో వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదురుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇప్పటి వరకు మున్సిపాలిటీలలో ఎలాంటి నిధులతో అభివృద్ధి కార్యక్రమం చేపట్టలేదు. అధికారులు సరిగా లేక పోవడంతో సమస్యలు ఎవరికి తెలిపాలో.
అధికారుల మొండి వైఖరి.
మాట్లాడతాం, టైం ఇస్తే కూర్చొని మాట్లాడతాం. ప్లీజ్, ఆ రోడ్డు మీద ఉన్న వాళ్ళకి అందరికీ ఇన్విటేషన్ నోటీస్ ఇచ్చి ఎన్నంపేట.
ముఖ్యంగా మంచినీటి సమస్య చాలా ఎక్కువ ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మంచినీటి సమస్యను తీర్చాలి. రోడ్లు లేవు కరెక్ట్ గా, మాకు కాలనీలో రోడ్లు లేవు. అక్కడ ఇక్కడ మూసీ నది లాగుంది, మధ్యలో మా ఇండ్లు ఉన్నాయి. మాకు మంచినీటి సమస్యతోని 6 నెలలకు ఒకసారి ట్యాంకులు కడుక్కున్నా గానీ నాలుగు నాలుగు బకెట్ల చెత్త వెళ్తది అందులోపల. దాని నుంచి మాకు ఫ్లోరైడ్ సమస్యలు చాలా ఎక్కువైపోయినాయి. జుట్లు ఊడిపోవడము, పిల్లలకు సరిగ్గా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, పెద్దలకు స్కిన్ ఎలర్జీస్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి. అందుకే మాకు మంచినీటి సమస్య ముఖ్యంగా తీర్చాలి. మాకు రోడ్లు లేవు, కరెంటు ప్రాబ్లం తో కూడా కరెంటు పోయి రావడంతో ఏసీలు, మిక్సీలు, వాషింగ్ మిషన్లు అన్ని పాడైపోతున్నాయి. మా కాలనీ వాసులు అందరూ చాలా సఫర్ అవుతున్నారు. అని తెలియజేయడం ఏమనగా మాకు కంపల్సరీ పరిష్కారం కావాలనేసి మేము మున్సిపల్ కమిషనర్ గారి 2023లో మాకు శిలాఫలకం వేసిండ్రు, 1 ఇయర్ కింద పైప్ లైన్ వేసిండ్రు. అయినా కానీ మాకు వాటర్ మాత్రం కనెక్షన్ ఇవ్వలేదు ఇప్పటి వరకు. కనెక్షన్ ఇవ్వక మాకు ఎవరు బోర్లు వాళ్ళు వేసుకొని మేము ట్యాక్సీలు కంపల్సరీ మేము కరెక్ట్ గా కడతాం, కానీ మాకు సమస్య.